ఒకవేళ మీరు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి మంచి జాబ్ రాలేదనుకోండి, ఒకవేళ జాబ్ వచ్చినా అది సఫిషియెంట్గా ఫ్యామిలీని ఫీడ్ చేయడానికి సరిపోవటం లేదనుకోండి, లేదా ఒకవేళ ఫ్యామిలీని ఫీడ్ చేయటానికి అంటే పేచెక్ టు పేచెక్ బాగానే గడుస్తున్నా సేవింగ్స్ చేయలేకపోతున్నాం అనుకోండి, చాలా మంది ఏం చేస్తారు? They give up. నేను ఇంతే, ఇంతకు మించి నేనేమి చేయలేను అనుకునే వాళ్ళు కొంతమంది అయితే, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలి, నాకున్న నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుని నా జాబ్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి, లేదా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇలా మనలో చాలా మంది అనుకుంటాం కదా. అందుకే కదా ఈ వీడియో. ఈ వీడియోలో మనం అస్సలు ఫేక్ స్టోరీస్ అనేది మాట్లాడొద్దు. All real life stories. Exam fail అయిన వాళ్ళ దగ్గర నుంచి పూర్ ఫ్యామిలీలో పుట్టిన వెజిటబుల్ వెండర్ ఎలా బిజినెస్ టైకూన్ అయ్యాడు అన్న విషయం దగ్గర నుంచి, వాళ్ళు ఏమేం పనులు చేస్తే ఆ స్టేజ్కి రీచ్ అయ్యారు అనే దగ్గర నుంచి, మన చుట్టూ ఉన్న వాళ్ళు, నా ఫ్రెండ్స్లోనే చాలా మంది చిన్న చిన్న పొజిషన్స్ నుంచి చాలా పెద్ద పొజిషన్స్కి ఎదిగారు. వాళ్ళు ఎలా ఆ స్టేజ్కి వెళ్ళగలిగారు, ఆ లెసన్స్ మనం కూడా కొన్ని తెలుసుకుందాం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏది ఓవర్ నైట్లో రాదు. వాళ్ళ కొన్ని మంచి విషయాలు మనం తెలుసుకుని రేపొద్దున సక్సెస్ అయిపోవాలంటే అలా కుదరదండి. There is no magic. చిన్న స్టేజ్ నుంచి సక్సెస్ఫుల్గా, కంఫర్టబుల్గా FinancialFreedom వచ్చే స్టేజ్కి ఎదిగారంటే మంచి విషయమే కదా. అలాంటి విషయాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి ఏదైనా ఉపయోగపడచ్చేమో కదా. Let's see. Hi, I'm Madhavi, money mindset coach with fifteen years of corporate experience and over twenty years of investing experience. I share practical tips on saving, investing and growing rich mindset. Ninety nine dosa మీరు ఎప్పుడైనా తిన్నారా? నేనైతే చాలా సార్లు తిన్నానండి. ఈ ninety nine varieties of dosa అనే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, వినండి. ప్రేమ్ గణపతి ఈయన టూ హండ్రెడ్ రూపీస్ తో బాంబేకి వచ్చారు. జాబ్ లేదు, ఏం చేయాలో తెలీదు. ఒక చిన్న జాబ్, ఒక బేకరీలో సామాను కడగటానికి ఒక చిన్న జాబ్ ఎత్తుక్కున్నాడు. ఆ తర్వాత స్లోగా ఒక చిన్న దోశ బండి పెట్టుకున్నాడు. ఈయన దగ్గర ఒక సీక్రెట్ రెసిపీ ఉంది. అదేంటంటే నెవర్ స్టాప్ ఇంప్రూవింగ్. ఆ చేసే చిన్న దోశనే ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, దాన్ని ఎలా బెటర్ చేయాలి, ఎక్కువ కస్టమర్స్ ఎలా వస్తారు అని ఆయన బాగా ఆలోచించి రకరకాల వెరైటీస్ దోసాస్ ఆయన ట్రై చేసి హండ్రెడ్ వెరైటీస్ ఆఫ్ దోసాస్ అని, చీజ్ దోశ అని, చైనీస్ దోశ అని, చాక్లెట్ దోశ అని, ఇలా వెరైటీ వెరైటీస్ ఒక వంద వెరైటీస్ ఆఫ్ దోసాస్ తో ఆయన ఎక్స్పెరిమెంట్ చేశారండి. ఇంకేముంది, ఆయన బండి ఎదురుగా పెద్ద పెద్ద క్యూలు. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసే ఉంటారు కదా, నేనైతే చాలా సార్లు తిన్నాను, చాలా బాగుంటుంది. అక్కడి నుంచి ఆయన చిన్న షాప్స్ స్టార్ట్ చేశారు, అదే డోసా ప్లాజా. మొత్తం కంట్రీలో మోర్ దెన్ హండ్రెడ్ అవుట్లెట్స్ వాళ్ళకు ఉన్నాయి. సో ఈయన లైఫ్ లో నుంచి మనం తెలుసుకోగలిగింది ఏంటి?
Never stop improving. మీరు ఏ పని చేస్తున్నా సరే అందులో బెటర్ ఎలా అవ్వాలి, నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేసుకొని కొత్త కొత్త ఐడియాస్తో బిజినెస్ని డెవలప్ చేసుకోవచ్చు. ఈ జాబ్ చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. ఏ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నారో ఆ ఫీల్డ్లో నెక్స్ట్ లెవెల్కి, టాప్ పొజిషన్కి వెళ్ళటానికి కావాల్సిన స్కిల్స్ మీరు నేర్చుకోవాలి కదా, అప్పుడే కదా మన గ్రోత్ వస్తుంది. ఒక వెజిటబుల్ వెండర్, చిన్న వ్యాపారం, చిన్నతనంలోనే పెళ్లి చేశారంట. ఫస్ట్ టైం వైఫ్ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇల్లు చూసి షాక్ అయిందంట. కూరగాయలు అమ్మే అతను అంటే కనీసం ఒక చిన్న షాప్ లాగా ఉంటుంది, అక్కడ కూర్చుని అతను కూరగాయలు అమ్ముతాడు అని అనుకుందంట. కానీ ఆ ఇల్లు చూస్తే ఉత్త మట్టి గోడలు, చిన్న ఇల్లు అంట. ఆమె చాలా బాధపడిందంట. అదే కుర్రాడు లైఫ్ లో ఏదో సాధించాలి అని అనుకొని చదువుకుంటేనే కదా జాబ్ వస్తది అని వైఫ్ ని పేరెంట్స్ ని వెనక వదిలి తను జైపూర్ వెళ్ళాడు. ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డాడు. ఫైవ్ ఇయర్స్ చదువుకున్న తర్వాత మళ్ళీ వైఫ్ కి షాక్, అతను ఫెయిల్ అయ్యాడు ఎగ్జామ్స్ లో. ఐదు సంవత్సరాలు కష్టపడినా తను ఎగ్జామ్ పాస్ అవ్వలేదు అని చాలా బాధపడ్డాడు. అయితే ఒక చిన్న స్కూల్లో ఒక టీచర్ జాబ్ వచ్చింది. మిగతా టీచర్స్ అందరికీ అక్కడ టెన్ థౌసండ్ రూపీస్ శాలరీ ఇస్తుంటే ఇతనికి సిక్స్ థౌసండ్ రూపీసే ఇచ్చారంట. మళ్ళీ ఇంకొక ఎదురు దెబ్బ. కానీ అక్కడికి అతను వదిలిపెట్టలేదు. నేను ఎలా అయినా సంపాదించి తీరాలి అని స్ట్రాంగ్ గా తన మైండ్ లో డిసైడ్ చేసుకుని ఉన్నాడంట. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎక్కువ డబ్బులు ఈజీగా ఎవరు సంపాదిస్తున్నారు అని అతను గమనించినప్పుడు అతనికి తెలిసిన ఒక విషయం, ఇన్సూరెన్స్ కంపెనీలో వర్క్ చేస్తే కమిషన్స్ బాగా వస్తాయి అని. ఇమీడియట్ గా ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో జాయిన్ అయ్యాడు. రెండు డీల్స్ చేశాడు. ఒక్కొక్క డీల్ కి ఐదు వేల రూపాయలు చొప్పున అతనికి డబ్బులు వచ్చినాయి. నెల రోజులు కష్టపడితే వచ్చే ఆరు వేలు కన్నా జస్ట్ రెండు డీల్స్ క్రాక్ అయితే టెన్ థౌసండ్ రూపీస్ వచ్చింది అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. సో అతనికి క్లియర్ గా అర్థమైన ఒక విషయం ఏంటంటే, ప్రోడక్ట్ సైజుని బట్టి వాళ్ళకి కమిషన్ వస్తే ఆ commission amount two percent, three percent, five percent అయినా కూడా ఇతనికి వచ్చే అమౌంట్ చాలా ఎక్కువ అని. ఇమీడియట్ గా రియల్ ఎస్టేట్ సైడ్ చూశాడు. కొంతమంది బిల్డర్స్ ని, కొంతమంది కాంట్రాక్టర్స్ ని అప్రోచ్ అయ్యాడు. అక్కడ సేల్స్ చేయటం స్టార్ట్ చేశాడు. చాలా మంచి అమౌంట్ వచ్చింది. దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయల వరకు సేవ్ చేసుకున్నాడు. సేవ్ చేసుకుని ఊరికే ఉన్నాడా? బాగా గ్రో అవ్వాలి, నా వైఫ్ ని నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి అని చాలా స్ట్రాంగ్ గా ఉన్న అతను చిన్న ప్లాట్ లో ఇన్వెస్ట్ చేశాడు. అది ఫిఫ్టీ లాక్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన ప్లాట్. కానీ ఇతని ఇన్వెస్ట్మెంట్ కేవలం ఆ లక్ష రూపాయలు మాత్రమే. కరెక్ట్గా ఆ టైంకి ఆ ఏరియాలో ప్రైజెస్ బాగా పెరిగినాయి. దాంతో ఇతను పెట్టిన లక్ష రూపాయలకి కోటి రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. ఇంకేముంది, అక్కడి నుంచి లైఫ్ టర్న్ అయింది. పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ స్టార్ట్ చేశారు.
ఆయనే సుమేర్ సింగ్, రియాసత్ గ్రూప్ ఫౌండర్. ఆయన చెప్పే లెసన్స్ లో రెండు ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి, మీ టైంని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఉన్న టైంలో మీరు కొత్తగా ఏ ఏ విషయాలు నేర్చుకుంటున్నారు, మీరు ఎవరితో టైం స్పెండ్ చేస్తున్నారు అనేది అతి ముఖ్యం. ఆయన చెప్పిన రెండో ప్రిన్సిపల్, మీరు ఏ ప్రోడక్ట్ అమ్మినా సరే అది మీ దగ్గర బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది అనుకుంటే తప్పకుండా కాస్త కాస్ట్ ఎక్కువైనా సరే కస్టమర్స్ మీ దగ్గరకు వస్తారు అని. ఇప్పుడు తను చేస్తున్న బిజినెస్ లో కూడా ఆయన యూజ్ చేస్తున్న లాజిక్ అదే. అమ్మే ప్రోడక్ట్ ఏదైనా సరే బెస్ట్ క్వాలిటీలో మీరు ప్రొవైడ్ చేస్తే డెఫినెట్ గా మీరు సక్సెస్ అవుతారు అని చెప్తున్నారు. శివ్జీ దోలాకియా, ఈయన్ని డైమండ్ కింగ్ అని కూడా అంటారు. ఈయన నెట్వర్త్ పన్నెండు వేల కోట్లు. ఈయన ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయింది అనుకుంటున్నారు? నూట ఇరవై రూపాయల దగ్గర. డైమండ్ పాలిష్ చేయటం ఈయన వృత్తి. ఫోర్టీన్ అవర్స్ ఆయన కష్టపడితే నెలకి నూట ఇరవై రూపాయలు ఆయనకి ఇచ్చేవారంట. ఆయన ప్రతి రూపాయిని చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకుని ఆ సేవ్ చేసిన అమౌంట్ తో తన బ్రదర్ తో కలిసి హరే కృష్ణ ఎక్స్పోర్ట్స్ అనే ఒక డైమండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు అది చాలా చాలా చిన్న బిజినెస్. మార్కెటింగ్ లేదు, బ్రాండింగ్ లేదు, వాళ్ళ దగ్గర పాలిషింగ్ మెషిన్స్ లేవు. కానీ ఉన్నది ఒక్కటే, ట్రస్ట్ అండ్ లాయల్టీ. మంచి పేరు తెచ్చుకున్నారు. డైమండ్స్ లో మోసం ఎక్కువ కదండి, వీళ్ళు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. వీళ్ళు మోసం చెయ్యరు అనే నమ్మకం తెచ్చుకున్నారు. ట్రస్ట్ అండ్ లాయల్టీ దగ్గర స్టార్ట్ అయిన ఆ బిజినెస్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఈ రోజు ఇండియాస్ బిగ్గెస్ట్ డైమండ్ ఎక్స్పోర్టర్ ఆయనే. ఆయనకి ట్వంటీ ట్వంటీ టూలో పద్మశ్రీ కూడా వచ్చింది. సో వీళ్ళ లైఫ్ లో నుంచి మనం తెలుసుకోగలిగిన విషయం ఏంటి? మనం నమ్మకంగా ఉంటే ఆ నమ్మకం మనం కస్టమర్స్కి ఇవ్వగలిగితే కస్టమర్స్ మన దగ్గర లాయల్ గా ఉంటారు అని. దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కూడా వాళ్ళు అదే రకమైన ట్రస్ట్ ని ఇస్తారు. మా దగ్గర వర్క్ చేస్తే మీ లైఫ్ బాగుంటుంది అని. వాళ్ళ ఎంప్లాయీస్ కి ఇచ్చే గిఫ్ట్స్ ఏంటో తెలుసా? కార్లు, ఫ్లాట్స్, ఇళ్ళు, ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తారంట. ఆయన అనే మాట ఏంటంటే, my people are my real diamonds అని. ఇంకా ఎంప్లాయీస్ ఎక్కడికి వెళ్తారు చెప్పండి? I hope this video is useful to you. Definite గా మనకి సూట్ అయ్యే పాయింట్స్ ని మనం తీసుకుని మన లైఫ్ ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది మనం ప్లాన్ చేసుకుంటే we all will reach the stage that we're dreaming for. Thank you so much for watching till here. I'll see you again. Bye bye.